ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. నీవేనా ఇవి? ఏ ఊరు? కున్సి, మక్తల్ కున్సా మండల్, కృష్ణా మండల్ కున్సి నుంచి వచ్చిండ్రు. ఎంత రేటు ఇప్పుడు ఇవి? 1.40 అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ముందరకు అట్లే 1.15 అట్లేవా? మళ్ళీ నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మరి? 1.30. ఏం పేరు నీ పేరు? సాయిబన్న. పని అయితే బాగోతాయి.
గ్యారంటీ పని.
నెంబర్ చెప్పు సార్ నీది. 9949329531. అట్లా తిప్పు ముందు, అట్లా పట్టుకోపో. ఫ్రెండ్స్, మరి కున్సి కృష్ణా మండల్ మక్తల్ కాన్స్టిట్యున్సీ నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండు తాయిబాన. ఇంకా రా రా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని అయితే ఫుల్ గ్యారంటీ.
ముందుకో ముందుకో ఇడుకో ముందుకో ఇడుకో.
ఉండాలి ఉండాలి.